హలో గాయ్స్, నేను మీ Pithapuram Ammadu. పిఠాపురం అంటే తెలియని వాళ్ళు ఎవరున్నారండి? ఎలక్షన్స్లో పిఠాపురం పేరు మామూలుగా హల్చల్ అవ్వలేదు కదా. ఇంతకుముందు కాకినాడ పక్కన చిన్న ఊరు పిఠాపురం అని ఊరు, బట్ ఇప్పుడైతే పిఠాపురం పక్కన కాకినాడ అంటున్నారు. అంత రేంజ్లోకి వెళ్ళింది మన పిఠాపురం మరి. సో ఇప్పుడైతే నేను మీకు ఈ వీడియోలో పిఠాపురం వస్తే మస్ట్ విజిట్ ప్లేసెస్ అయితే చూపించబోతున్నాను. పిఠాపురంలో చాలా హిడెన్ టెంపుల్స్ ఉన్నాయి, అవి చాలామందికి తెలియదు. ఓన్లీ కొన్ని కొన్ని టెంపుల్స్, మెయిన్ టెంపుల్స్ చూసి వెళ్ళిపోతారు. బట్ కొన్ని హిడెన్ టెంపుల్స్ ఉన్నాయి, అవి అవైతే మీరు చూడాలి. సో ఎప్పుడైనా మీరు పిఠాపురం వస్తే ఈ ప్లేసెస్ అయితే మిస్ అవ్వకండి. పిఠాపురంలో చూడాల్సిన టెంపుల్స్ అండ్ అలాగే కొన్ని ప్లేసెస్ కూడా ఉన్నాయి. సో అవైతే నేను మీకు ఈ వీడియోలో అయితే అప్లోడ్ చేశాను, చూడండి. సో పిఠాపురంలో the first main అయితే పాదగయ టెంపుల్, కుక్కుటేశ్వర స్వామి టెంపుల్ అంటారు. సో మనకైతే హైవే దిగ్గానే మనకైతే రైట్ సైడ్లో ఈ టెంపుల్ అయితే ఉంటుంది కాకినాడ నుంచి వచ్చే వాళ్ళకైతే. అలాగే వైజాగ్ నుంచి వచ్చే వాళ్ళకైతే లెఫ్ట్ సైడ్ ఈ టెంపుల్ అయితే ఉంటుంది. సో ఇలాగ మనకి ఎంట్రీ అయితే కనిపిస్తుంది. సో ఇక్కడైతే ఈ టెంపుల్కి చాలా హిస్టరీ ఉంది. మనకి గయలు మూడు ఉంటాయి. సో అందులో ఇది ఒకటి పాదగయ. గయాసుడు పాదాలు ఇక్కడ పడ్డాయి కాబట్టి సో దీన్ని పాదగయ అంటారు. అలాగే కాశీ దగ్గర ఒక గయ ఉంటుంది. సో నేనైతే ఈ టెంపుల్ వీడియో స్పెసిఫిక్గా అయితే సపరేట్గా వేరే వీడియో అయితే చేద్దాం అనుకుంటున్నాను. సో అందుకే నేనైతే టెంపుల్లోకి ఇప్పుడైతే వెళ్ళట్లేదు. సో మీరైతే విజిట్ చేయాల్సిన టెంపుల్స్లో ఇదైతే ఒకటి. సో బయట అయితే చూపించాను. సో ఇక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్తే మనకైతే ఇంకో టెంపుల్ వస్తుంది నెక్స్ట్ ప్లేస్. అండ్ ఈ పాదగయ టెంపుల్ పక్కన అయితే హిందూ శ్మశాన వాటికి కూడా ఉంటుంది, శివాలయం పక్కనే ఉంటుంది అన్నమాట. సో ఇక్కడ నుంచి మనమైతే స్ట్రైట్గా వచ్చేయాలి, నెక్స్ట్ ప్లేస్కి వెళ్తే వెళ్దాం. సో ఇక్కడ అలాగే మనకి ఇది న్యూలీ కన్స్ట్రక్టెడ్ పోలీస్ స్టేషన్ అనమాట. ఇంతకుముందు పాతది వేరే ఉండేది. సో ఈ పోలీస్ స్టేషన్ నుంచి కొంచెం ముందుకు రాగానే మనకి లెఫ్ట్ సైడ్లో ఒక టెంపుల్ ఉంటుంది, టీటీడీ వాళ్ళది. సో ఇదైతే వెంకటేశ్వర స్వామి టెంపుల్. సో మేమైతే ఎవ్రీ సాటర్డే టెంపుల్కి వెళ్తాము. నైట్ నైన్కి అయితే ఏకాంత సేవ జరుగుతుంది. మొత్తం లైట్స్ అన్నీ ఆపేసి ఓన్లీ దేవుడిని ఒక చిన్న దీపం వెలుగులో, హారతి వెలుగులో చూపిస్తారు. సో నిజంగా గూస్ బంప్స్ అయితే వస్తాయి, అంత బాగుంటుంది ఆ దర్శనం. సో మీరు ఎప్పుడైనా సరే ఏ ఏ ఊరైనా పర్లేదు, సో ఇలాగ నైట్ టైం అయితే నైన్కి అయితే ఏకాంత సేవ జరుగుతుంది టెంపుల్లో. సో మీరు విజిట్ చేయండి, ఎక్స్పీరియన్స్ అయితే చేయండి. సో అండ్ ఇదైతే పిఠాపురంలో సబ్ జైల్ అన్నమాట. సో ఇక్కడ నుంచి ఎలాగైతే మనకి టూ వేస్ వస్తాయి, మనమైతే ఈ రైట్ వే తీసుకోవాలి. సో నెక్స్ట్ లొకేషన్కి అయితే వెళ్దాం.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah.
So ఇక్కడ టర్నింగ్ తీసుకుంటే మనకైతే పిఠాపురంలో గవర్నమెంట్ హాస్పిటల్ కనిపిస్తుంది. సో అక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్తే మనం మీకు చూపించిపోయే నెక్స్ట్ ప్లేస్ అయితే కనిపిస్తుంది.
No, I don't wanna waste what's left. And on On we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays.
Hospital దగ్గర నుంచి కొంచెం ముందుకు వచ్చాక మనకైతే లెఫ్ట్ సైడ్లో ఒక ఆర్చ్ ఉంటుంది. సో ఇదైతే కుంతి మాధవ స్వామి టెంపుల్. సో ఈ టెంపుల్కి చాలా హిస్టరీ ఉంది. మనకి మాధవ క్షేత్రాలు ఐదు మాత్రమే ఉంటే పంచమాధవ క్షేత్రాలు అంటారు. సో ఇక్కడైతే మనకి పిఠాపురంలో అయితే ఒకటి ఉంది. అండ్ అలాగే కుంతి మాధవ స్వామి టెంపుల్ పేరు ఎందుకు వచ్చిందంటే మహాభారతంకి రిలేటెడ్ మాట. మనందరికీ తెలుసు పాండవుల మదర్ కుంతీదేవి. సో పాండవుల వనవాసం టైంలో అయితే ఇక్కడ విష్ణుమూర్తిని పూజించడం అయితే జరిగింది. సో అందుకే అప్పటి నుంచి ఇక్కడ కుంతి మాధవ స్వామి టెంపుల్ అని అయితే పేరు వచ్చింది. సో ఈ టెంపుల్ వీడియో కూడా నేను మీకు అయితే సపరేట్గా తీస్తాను. అండ్ ఇక్కడ అలాగే రథం ఊరేగింపు కూడా జరుగుతుంది. సో మనమైతే ఏ రూట్లో వచ్చామో ఆ రూట్లోనే మళ్ళీ వెనక్కి వెళ్ళాలి. మనకి ఇక్కడ రోడ్ మీదకి వచ్చేసాక ఒక కోనేరు కూడా కనిపిస్తుంది. ఇది కూడా టెంపుల్కి సంబంధించిందే. సో నాకైతే ఈ కోనేరుని కొంచెం డెవలప్ చేస్తే, కొంచెం లైటింగ్ అవి పెడితే కొంచెం మంచిగా అట్రాక్షన్గా కనిపిస్తుంది అని అయితే నా ఫీలింగ్. సో మనమైతే ఏ రూట్లో వచ్చామో అక్కడ నుంచి స్ట్రైట్గా అయితే కంటిన్యూ అవ్వాలి. నెక్స్ట్ లొకేషన్కి అయితే వెళ్దాం ఇప్పుడు.
And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go. On we'll go.
So ఇలా స్ట్రైట్గా వచ్చేస్తే పెట్రోల్ బంక్స్ ఉంటాయి. మనకు ఆపోజిట్లో అయితే ఒక స్ట్రీట్ ఉంటుంది. సో ఇక్కడైతే ఒక ఆర్చ్ ఉంటుంది. సో ఇది ఒరిజినల్ శక్తిపీఠం. మన మనకి ఉన్న పద్దెనిమిది శక్తిపీఠాల్లో ఇదైతే పదవ శక్తిపీఠం అన్నమాట. సో ఇది సత్యయుగానికి సంబంధించిన స్టోరీ. సో పార్వతీదేవి కన్నా ముందు అమ్మవారు అయితే సతీదేవి కింద అయితే ఉండేవారు. ఆ స్టోరీ మీ అందరికీ తెలిసే ఉంటుంది. సో అప్పుడు అమ్మవారి పిరుదులు అయితే ఇక్కడ పడ్డాయి. సో అప్పుడు అయితే శివుడు అమ్మవారి బాడీ పార్ట్స్ అయితే కలెక్ట్ చేసుకోవడానికి అన్ని ప్లేసెస్కి ఎలా వెళ్ళారో, సో ఇక్కడికి కూడా శివుడు అయితే మన పిఠాపురంలో అయితే వచ్చినట్టే. సో మన పిఠాపురం ఎంత డివోషనల్ ప్లేసో మీరైతే అర్థం చేసుకోవాలి. సో ఇదైతే పురుహూతికా దేవి శక్తిపీఠం అన్నమాట. సో ఈ టెంపుల్ కూడా సపరేట్గా వ్లాగ్ అయితే నేను చేస్తాను. సో నెక్స్ట్ అయితే మనమైతే మెయిన్ రోడ్కి వెళ్ళిపోయి అక్కడి నుంచి స్ట్రైట్గా వెళ్తే మనమైతే నెక్స్ట్ ప్లేస్కి అయితే వెళ్దాం ఇప్పుడు.
Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to Create a song. I don't wanna miss a beat. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays.
మనం కొంచెం స్ట్రైట్గా వచ్చేసి ఇక్కడ రైట్ టర్నింగ్ అయితే తీసుకోవాలి. సో స్ట్రైట్గా వెళ్తే మనకైతే పిఠాపురం రైల్వే స్టేషన్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ చాలా ట్రైన్స్ అయితే ఆగుతాయి. అండ్ విశాఖపట్నం నుంచి కానీ విజయవాడ నుంచి కానీ వెళ్ళే ట్రైన్స్ అయితే ఇక్కడ మనకి అయితే ఆగుతాయి. సో ఎవరైతే పిఠాపురం విజిట్ చేయాలనుకుంటున్నారో మీకైతే ట్రైన్ ఫెసిలిటీ ఉంటుంది ఏ లొకేషన్ నుంచి అయినా. సో మీరైతే టైం కుదుర్చుకొని అయితే పిఠాపురం విజిట్ చేయండి. ఇంత మంచి డెవోషనల్ ప్లేసెస్ అయితే ఇక్కడ ఉన్నాయి, మీరు విజిట్ చేయాల్సినవి. లైఫ్లో ఒక్కసారైనా ఈ టెంపుల్స్ అయితే మీరు చూడండి. సో మీరైతే కన్ఫామ్గా రండి. ఇక్కడ ఈ టెంపుల్స్ అన్నీ నిజంగా ఒకటి ద్వాపరయుగానికి సంబంధించింది, ఒకటి సత్యయుగానికి సంబంధించింది. సో అలాగే ఇవన్నీ మనం మిస్ అవ్వకుండా లైఫ్లో ఒక్కసారి. సో ఇప్పుడైతే మనం వచ్చిన దారిలోనే వెనక్కి వెళ్ళిపోవాలి స్ట్రైట్గా. సో మనమైతే మెయిన్ రోడ్కి వెళ్ళాలి. ఇందాక ఏ రూట్లో అయితే వచ్చామో ఆ రూట్లోకి వెళ్దాం. సో నెక్స్ట్ మీకు లొకేషన్ అయితే నేను ఇప్పుడు చూపించబోతున్నాను.
And on and on.
And అలాగే పిఠాపురంలో అయితే కొత్తగా రిలయన్స్ డిజిటల్ అండ్ ఫ్రెష్ కూడా కన్స్ట్రక్షన్లో ఉంది. బాగానే డెవలప్ అవుతుంది పిఠాపురం ఉండే కొద్దీ.
We'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
So ఇప్పుడైతే మనం మెయిన్ రోడ్డు నుంచి వచ్చేసి స్ట్రైట్గా అయితే వెళ్ళాలి. ఇక్కడైతే మనకి వై జంక్షన్ కనిపిస్తుంది. మనమైతే లెఫ్ట్ తీసుకోవాలి. లెఫ్ట్ తీసుకుని స్ట్రైట్గా వెళ్తే మనం వెళ్ళాల్సిన నెక్స్ట్ లొకేషన్ అయితే వస్తుంది.
And we'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands. And we'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow.
So ఇలా స్ట్రైట్గా వచ్చేసాక మనకైతే వాసవి కన్యక పరమేశ్వరి టెంపుల్ ఉంటుంది. సో దాని ఆపోజిట్ ఒక స్ట్రీట్ ఉంటుంది. సో ఇప్పుడు మనం వెళ్ళబోయే టెంపుల్ ఏంటంటే దత్తాత్రేయ స్వామి అవతారమైన శ్రీపాదవల్లభుడు టెంపుల్ అన్నమాట. సో ఎందుకు ఇక్కడ ఈ టెంపుల్ ఉందంటే ఇక్కడ జన్మించారు కాబట్టి శ్రీపాదవల్లభుడు. సో అందుకు ఈ ఊర్లో టెంపుల్ అయితే ఉంది. చూసారా, పిఠాపురంలో మరొక డివోషనల్ ప్లేస్ ఇది. సో ఇక్కడికి నార్త్ వాళ్ళు చాలామంది వస్తారు. వాళ్ళ కోసం అయితే రూమ్స్ అన్ని, హోటల్స్ అన్ని, నార్త్ ఫుడ్ కానీ అన్నీ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. సో ఎవరికి అయితే ఇబ్బంది ఉండదు ఇక్కడ వచ్చినప్పుడు. మొత్తం ఈ స్ట్రీట్ అంతా అయితే మొత్తం రూమ్స్ ఉంటుంది. సో ఎవరైతే పిఠాపురం వస్తారో రూమ్స్ కోసం అయితే మీరు కూడా ఇబ్బంది పడక్కర్లేదు. సో మనకైతే పిఠాపురంలో రూమ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి.
సో ఈ స్ట్రీట్లో అలా స్ట్రైట్గా వస్తే మనకైతే దత్తాత్రేయ స్వామి టెంపుల్ అయితే కనిపిస్తుంది అన్నమాట. ఇదైతే టెంపుల్కి ఒక సైడ్ ఎంట్రీ, ఇంకో సైడ్ ఎంట్రీ కూడా ఉంటుంది. సో ఈ టెంపుల్ కూడా వ్లాగ్ అయితే నేను సపరేట్గా తీసి మీకు చూపిస్తాను. సో మీకైతే అప్పుడు క్లియర్గా అర్థమవుతుంది. సో ఇక్కడ కూడా మనకి చాలామంది నార్త్ వాళ్ళు కానీ వేరే స్టేట్స్ నుంచి కానీ చాలామంది వస్తారు. సో మీరు కూడా ఎప్పుడైనా పిఠాపురం వస్తే ఖచ్చితంగా మిస్ అవ్వకుండా ఈ టెంపుల్ అయితే విజిట్ చేయండి. సో ఇప్పుడు మనం ఏ దారిలో అయితే వచ్చామో ఆ దారిలోనే వెనక్కి వచ్చేస్తే స్ట్రైట్గా వెళ్తే మనకి ఒక జంక్షన్ కనిపిస్తుంది. సో దీన్ని కోటగుమ్మం జంక్షన్ అంటారన్నమాట. సో ఈయన పిఠాపురం రాజుగారు. సో ఎప్పుడైతే మనం పిఠాపురం రాజుగారి కోట అయితే చూద్దామో, ఇక్కడ ఈ నుంచి స్ట్రైట్గా వెళ్తే మనకి రాజుగారి కోట అయితే కనిపిస్తుంది. రాజుగారి కోట అన్నాను కదా నేను అయితే మీరైతే ఎక్స్పెక్ట్ చేయకండి, అదైతే ఇంకా మెయింటెనెన్స్లో అయితే లేదు. ఇలా స్ట్రైట్గా వచ్చేస్తే మనకైతే ఇక్కడ మార్కెట్ యార్డ్ లాంటిది ఉంటుంది. వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఇక్కడ స్టాక్ ఉంటుంది అన్నమాట. సో ఇక్కడ నుంచి మనమైతే స్ట్రైట్గా అయితే వెళ్ళాలి. సో మనకు అప్పుడైతే పిఠాపురం రాజుగారి కోట అయితే కనిపిస్తుంది. సో పిఠాపురం రాజుగారికి కూడా చాలా చరిత్ర ఉంది, అది మీ అందరికీ తెలిసిందే. సో ఇదైతే ఎంట్రన్స్ పిఠాపురం రాజుగారి కోట, అంటే ఒక గేట్. ఈ కోటలోకి అయితే నేను ఒకసారి వెళ్ళాను, బట్ అప్పుడైతే నాకు యూట్యూబ్ ఛానల్ ఇవేమీ లేవు. అండ్ అప్పుడు ఇప్పుడు వీడియో ఎలా చేస్తారో లేదో కూడా తెలియదు, ఇప్పుడు లోపలికి ఎలా ఉందో కూడా తెలియదు. సో అప్పుడైతే నేను లోపలికి అయితే వెళ్ళాను. అప్పట్లో వాడిన కత్తులు, గన్స్, ఇవి పిస్టల్స్ అయితే ఉన్నాయి. నేనైతే రియల్గా చూసాను అవన్నీని. మెయింటెనెన్స్ అయితే లేదు, లేకపోతే మంచిగా మన అప్పటి కాలం ఆర్కిటెక్చర్ ఇవన్నీ కూడా నిలబెట్టుకోవచ్చు, బట్ మెయింటెనెన్స్ అయితే లేదు. సో అప్పుడు గన్స్ రియల్గా నా లైఫ్లో అయితే నేనైతే ఒక గన్ పట్టుకోవడం చేస్తే అదే ఫస్ట్ టైం, చాలా వెయిట్గా కూడా అనిపించింది. సో అలాగే అక్కడ పులి చర్మాలు లైక్ జంతువులకు సంబంధించినవి కూడా చాలా ఉన్నాయి అక్కడ కోటలోని. ఇదంతా కాంపౌండ్ వాల్ అండ్ అలాగే ఇక్కడ అన్ని తుప్పలుగా ఉంటాయి. సో మనకైతే వెళ్ళడం కూడా కొంచెం రిస్కీగా ఉంటుంది. నైట్ టైం అయితే అసలు ఈ ప్లేస్లో అయితే ఎవరు తిరగరు కూడా.
The sun rays, and on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
మనమైతే వచ్చిన వేలోనే వెనక్కి వెళ్ళిపోతే మెయిన్ రోడ్కి అయితే వెళ్తాము. సో అక్కడైతే ఇప్పుడు మనం నెక్స్ట్ ప్లేస్కి అయితే వెళ్దాము. సో ఇదంతా మెయిన్ రోడ్ మాట. ఈ రోడ్ అంతా మొత్తం షాప్స్ ఉంటాయి, క్లోతింగ్ కానీ ఫుట్వేర్ కానీ గోల్డ్ కానీ ఇవన్నీ అయితే మనకి ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. అండ్ అలాగే మార్కెట్కి సంబంధించినవి కూడా ఈ ప్లేస్లో అయితే మనకి దొరుకుతాయి.
సో ఈ ఏరియా వచ్చేసి మార్కెట్ సెంటర్, మార్కెట్ ఏరియా అన్నమాట. సో ఇక్కడ మనకి ఫ్లవర్స్ కానీ దేవుడికి సంబంధించిన ఏమన్నా అయితే ఇక్కడ దొరుకుతాయి మనకి. అండ్ అలాగే ఇది లక్షవారం, ఈ రోడ్ అయితే ఖాళీ ఉండదు, ఇక్కడైతే సంత జరుగుతుంది. సో మీరు ఎప్పుడైనా విజిట్ చేయాలనుకుంటే పిఠాపురం లక్షవారం అవాయిడ్ చేయండి, ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది. సో ఇదైతే పిఠాపురం మార్కెట్ అన్నమాట. సో ఇక్కడ నుంచి అయితే మనం స్ట్రైట్గా వెళ్ళాలి మనం వెళ్ళే నెక్స్ట్ లొకేషన్కి. ఇదైతే పిఠాపురంలో ఉన్న the vintage church, చాలా బాగుంటుంది. చర్చ్ సెంటర్ ఈ ఏరియా పేరు. చర్చ్ కూడా చాలా వింటేజ్గా ఉంటుంది. ఇది బ్రిటిష్ వాళ్ళ కన్స్ట్రక్షన్ అనుకుంటా. ఇలా స్ట్రైట్గా వచ్చేస్తే పిఠాపురం కాంప్లెక్స్ అయితే కనిపిస్తుంది. ఇది కాంప్లెక్స్ బూత్ బంగ్లా నాకైతే తెలీదు, నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. కాంప్లెక్స్ అయితే ఇలాగే ఉంది, అసలు మెయింటెనెన్స్ ఉండదు. అండ్ చాలా ఏరియా ఉంటుంది, దాన్ని అయితే డెవలప్ చేయొచ్చు. మరి ఏమో చూద్దాం. ఇప్పుడు మన పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యే కాబట్టి పిఠాపురానికి, సో ఏదన్నా కన్స్ట్రక్షన్ ఏమైనా జరుగుతుందో మరి ఏంటో నాకు తెలియదు. చాలా బస్సెస్ ఆగుతాయి మరి ఇక్కడ, కానీ డెవలప్మెంట్ అయితే ఏం లేదు. నా చిన్నప్పుడు ఎప్పుడో ఒక షాప్ అన్న ఉండేది క్యాంటీన్, ఇప్పుడైతే కనీసం ఒక్క షాప్ కూడా లేదు పిఠాపురం కాంప్లెక్స్లో. కాంప్లెక్స్ ఎదురుగానైతే పిఠాపురంలో ఆకృతి ఉంది. పిఠాపురంలో the biggest like clothing store అయితే ఇక్కడైతే మనకు ఉంది. సో అక్కడి నుంచి మనం అయితే స్ట్రైట్గా వెళ్ళిపోదాం నెక్స్ట్ లొకేషన్కి.
ఇలా స్ట్రైట్గా వచ్చేసాక మనకైతే ఇక్కడ ఓపెన్ ప్లేస్ కనిపిస్తుంది. సో ఈ ఏరియా ఏంటంటే బఫెలోస్ మార్కెట్ జరుగుతుంది అన్నమాట. ఎవ్రీ సాటర్డే ఇక్కడ లైక్ ఆవుల్ని గేదెల్ని తెచ్చి ఇక్కడైతే అమ్ముతారు. సో ఈ స్ట్రీట్లో మనకైతే స్ట్రైట్గా వెళ్తే దత్తాత్రేయ స్వామి టెంపుల్ ఉంటుంది. అది కూడా చాలా బాగుంటుంది, చాలా స్పేషియస్గా చాలా అంటే చాలా బాగుంటుంది చూడడానికి. ఇది టెంపుల్ ఎంట్రన్స్. ఇక్కడ కూడా రూమ్స్ అవైలబుల్గా ఉంటాయి. ఎప్పుడైనా మీరు వచ్చినప్పుడు ఇబ్బంది పడక్కర్లేదు. ఇక్కడ కూడా నార్త్ వాళ్ళు చాలామంది వస్తారు. మనం నార్త్ టెంపుల్స్ కానీ తిరుపతి కానీ మనం ఇక్కడ నుంచి ఎలా వెళ్తామో నార్త్ వాళ్ళు అయితే ఇక్కడికైతే వస్తారు చాలామంది. నిజం చెప్పాలంటే మనం ఇక్కడున్న లైక్ మన ఊర్లో ఉన్న టెంపుల్స్ వేస్ట్ చేయము, ఎక్కడెక్కడికో వెళ్తాము. సో దగ్గర ఉంటే వాల్యూ తెలియదు అంటారు కదా, సో అలాగే ఉంది ఇక్కడైతే సిచ్యువేషన్ ప్రజెంట్. మన వాళ్ళు ఇక్కడ ఎక్కువ మంది ఉంటారు, నార్త్ సైడ్ వాళ్ళే ఎక్కువ మంది ఇక్కడైతే కనిపిస్తారు. ఈ టెంపుల్ అయితే చాలా స్పేషియస్గా ఉంటుంది, చాలా ఎక్కువ ఏరియాలో అయితే ఈ టెంపుల్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అండ్ ఇక్కడ అలాగే వేద పాఠశాల కూడా ఉంటుంది, ఇక్కడ గోశాల కూడా ఉంటుంది. అండ్ అలాగే టెంపుల్కి ఆపోజిట్ అయితే సమ్ కోనర్ అయితే కన్స్ట్రక్షన్లో ఉంది, ఇది రీసెంట్గా అయితే కట్టారు. సో ఇదైతే టెంపుల్ మాట క్లోజ్లో ఉంది, మేమైతే ఆఫ్టర్నూన్ టైంలో వెళ్ళాము. సో ఈ టెంపుల్ కూడా must visit temples in Pithapuram అయినా చెప్పాలి, చాలా బాగుంటుంది లోపల. ఇక్కడ నుంచి బయటకు వచ్చేసాక మనకి ఈ స్ట్రీట్లో అయితే జున్ను పాలు నిజంగా three hundred sixty five days మనకి దొరుకుతాయండి. సో ఇక్కడ కొన్ని హౌసెస్ బయట కూడా జున్ను పాలు అమ్మబడిన అయితే బోర్డు పెడతారు. సో ఇక్కడైతే మనకి జున్ను పాలు ఎప్పుడు కావాలంటే అప్పుడు అవైలబుల్గా ఉంటుంది. అండ్ పిఠాపురంలో ఇంకొక ప్లేస్ ఉంది. సో ఇక్కడైతే మన హైవే మీదకి వచ్చేయాలి, పిఠాపురం హైవే పెట్రోల్ బంక్ పక్కన గోపాల్ బాబా ఆశ్రమం అని ఉంటుంది. సో అదైతే కూడా మహారాష్ట్ర అనుకుంటా, వాళ్ళు ఎక్కువ వస్తారు. సో ఆయన గోపాల్ బాబా అనేవారు అయితే అక్కడ ఉండేవారు అనుకుంటా. సో ఆ టెంపుల్ అయితే ఇక్కడ ఉంది, చాలామంది వస్తారు. అండ్ ఈ టెంపుల్ పక్కన కూడా ఒక ఓపెన్ ఏరియా ఉంటుంది. సో అక్కడ భోజనాలు పెట్టడం కానీ చాలా ఈవెంట్స్ అయితే జరుగుతాయి. సో అదండి పిఠాపురంలో మస్ట్ విజిట్ ప్లేసెస్ అయితే. సో నేను మీకు చెప్పినట్టుగా టెంపుల్స్కి అయితే సెపరేట్ వ్లాగ్స్ అయితే చేస్తాను. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.